రక్తదానం ప్రాణదానం వాకిటి శ్రీధర్ బారస జిల్లా అధికార ప్రతినిధి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించనున్న బారస రాష్ట్ర సమితి నాలుగవ తేదీ మాజీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి జన్మదినం సందర్భంగా అనేక సామాజిక కార్యక్రమాలు వనపర్తి పట్టణ శాఖ మరియు వనపర్తి బారస జిల్లా శాఖ ఆధ్వర్యంలో చేపట్టినట్లు జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, యువత అధ్యక్షులు సూర్యవంశం గిరి, వనపర్తి మండల యువత అధ్యక్షులు చిట్యాల రాము తెలియజేశారు. కార్యక్రమం వివరాలు: ఉదయం ఎనిమిది గంటలకు ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్లు పంపిణీ అనంతరం సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్వగృహం దగ్గర రక్తదాన శిబిరం నిర్వహించబడును. జిల్లాలలోని యువకులందరూ ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని సమాజానికి ఉపయోగపడే విధంగా అందరూ పాత్ర పోషించాలని, వనపర్తి నియోజకవర్గంలో ఏ క్షతగాత్రులు కూడా రక్తం లేక మరణించకూడదని ఒకసారి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు వారు తెలియజేశారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ జిల్లాలోని యువత అందరూ కూడా స్వచ్ఛందంగా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి. రైట్. బాబు, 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 Sir, one second. Sir, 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 one second sir. Okay okay. అన్నా, ఆయన చెప్ప సార్, సార్.